నీ పేరేంటి?
శ్రీహరి మేడం.
శ్రీహరి. వావ్. నీ పేరు? నీ పేరు శ్రీహరి. ఏ క్లాస్ చదువుతున్నావు?
Seventh class madam.
Okay, గట్టిగా మాట్లాడుతున్నావు, సూపర్ లౌడ్గా ఉంది. భయం పోయిందా ఇప్పుడు?
Yes madam.
ఇంతకుముందు ఏముండే భయం ఏంటది నీకు? అసలు భయం లేదా?
భయం ఉంటుంది మేడం.
ఏ దానికి భయం?
అంటే ఎవరైనా పిలిచినప్పుడు అందరి ముందర చెప్పడానికి కొంచెం భయం అవుతుంది.
ఓ, ఈరోజు నువ్వు లౌడ్గా మాట్లాడుతున్నావు అంటే నీ లోపల ధైర్యం వచ్చేసింది కదా.
Yes madam.
ఇంకా ఏం మార్పు వచ్చిందన్నా?
డైలీ మెడిటేషన్ అంటే పట్టించుకోలేదు మేడం. మళ్ళీ ఇప్పుడు కొంచెం కాన్ఫిడెన్స్ వచ్చింది.
ఓకే, డైలీ మెడిటేషన్ ఇష్టంగా చేస్తున్నావు.
Yes madam.
ఇంకా?
ఇంకా కొంచెం నాకు మ్యాథ్స్ కొంచెం అర్థం కాదు మేడం. ఇప్పుడు రాస్తుంటే అర్థమవుతుంది.
అర్థమవుతుంది. ఓకే, దాన్ని ఇష్టపడ్డావు.
Yes madam.
అంతకుముందు వద్దు అని చెప్పేదాన్ని, నాకు అర్థం కాదని ఒక నెగిటివ్ థింకింగ్లో ఉండేదాన్ని.
అర్థం కాదని
ఇప్పుడు అర్థమవుతుంది.
Yes madam.
ఇంకా ఏం?
నెగిటివ్గా ఉండేసరికి కొంచెం భయం అవుతుంది మేడం. అందుకు పాజిటివ్గా ఉంది.
ఇంకా?
ఇంటి దగ్గర హోంవర్క్ చేయను మేడం. ఇప్పుడు హోంవర్క్ చేసుకొని పెండింగ్స్ కూడా కంప్లీట్ చేస్తాను.
హోంవర్క్ రాయనప్పుడు నీకు భయం వచ్చేది, స్కూల్లో టీచర్లు హోంవర్క్ చెక్ చేస్తారేమో అని.
Yes madam. టీచర్స్ కొడతారు అని కొంచెం భయం అవుతుంది మేడం.
ఇప్పుడు నీకు హోంవర్క్ చేసుకుంటున్నావు కాబట్టి నువ్వు ధైర్యంగా వస్తున్నావు. నీ లోపల అది మారిపోయావు నువ్వు ఇక.
Yes madam. Yes madam.
ఇంకా బాగా ధైర్యంగా ఉన్నావు ఇప్పుడు. ఇక ఇప్పుడు ఏం భయం లేదు.
Yes madam. No madam.
School అంటే భయం లేదు, టీచర్స్ అంటే భయం లేదు, అన్నింటినీ అధిగమించావు.
భయం లేదు madam.
Only meditation.
Yes.
Meditation చేస్తే అన్నీ వస్తాయని నీకు అర్థమైపోయింది. ఓకేనా? చాలా హ్యాపీగా ఉండాలి. okay, ఏది ఉన్నా నీకు టీచర్స్తో షేర్ చేసుకో, నీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకో, ఓకేనా?
Yes madam.
మీ పేరెంట్స్తో షేర్ చేసుకో. భయపడకూడదు.
Yes madam.
భయపడినప్పుడు మన యొక్క నర్వస్ సిస్టమ్ అంతా మొత్తం పోతుంది. గుర్తు మనం చదివినవన్నీ కూడా మనం మర్చిపోతాం అన్నమాట. కాబట్టి గుర్తుపెట్టుకోవాలి, meditation is important.
Yes madam.
Okay, thank you.
Yes madam.
మరి ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నావా?
No madam.